అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. పొద్దున్న లేచి టీవీ పెట్టి స్కోర్ చూస్తూ ఓ my great God, సిక్సర్ల వర్షం, ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేని విధమైన సిక్సర్స్, ఎవ్వరంటే ఎవ్వరూ కూడా గ్రౌండ్ అవతలికి ఎన్ని సిక్సర్స్ కొడుతుంది bjp అండ్ కూటమి అని ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్ టు నెక్ ఫైట్ అన్నాయి సర్వే ఏజెన్సీలు అన్నీ. ఒక్క కేకే అండ్ యాక్సిస్ my India సర్వేలు తప్ప మిగతా సర్వేలు అన్నీ నెక్ టు నెక్ ఫైట్ అన్నాయి. ఈ రెండు సర్వేలు మాత్రమే వాస్తవానికి కాస్త దగ్గరగా ఇచ్చాయి. మరోసారి ఈ విధంగా మరోసారి సర్వేలు అన్నీ దీపావళి పేలని టపాసుల్లాగా మిగిలిపోయాయి. ఏంటి ఆ ఇది? ఏంటి ఆ సీక్రెట్? bjp విన్నింగ్ సీక్రెట్ ఏంటి? ఎందుకు ఇలా congress ని, దాని కూటమిని, మహావికాస్ అఘాడీని అడ్డం నిలువు అని చూడకుండా రింగులోకి లాగి నాకౌట్ దెబ్బలు కొడుతోంది? What is the secret? What is the secret అనే విషయంగా అత్యంత ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి లోనికి వచ్చేయండి. ఫస్ట్ మీకు ఒక లెక్క తీసి చూపిస్తాను చూడండి. పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇప్పటి వరకు bjp మహారాష్ట్ర అసెంబ్లీలో గెలిచిన వివరాలు ఇవి. పంతొమ్మిది వందల ఎనభైలో నలభై ఐదు స్థానాలకు పోటీ చేసి పద్నాలుగు మాత్రమే గెలుచుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అరవై ఏడింటికి పోటీ చేసి పదహారును గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభైలో నూట నలభైకి గాను నలభై రెండు, తొంభై ఐదులో నూట పదహారుకి గాను అరవై ఐదు, తొంభై తొమ్మిదిలో నూట పదిహేడుకి గాను యాభై ఆరు, రెండు వేల నాలుగులో నూట పదకొండుకి గాను యాభై నాలుగు, రెండు వేల తొమ్మిదిలో నూట పంతొమ్మిదికి గాను నలభై ఆరు, రెండు వేల పద్నాలుగులో రెండు వందల అరవైకి గాను నూట ఇరవై రెండు, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభైకి గాను నూట ఐదు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల ఎనభై ఎనిమిదికి గాను రెండు వందల ముప్పై ఆరు సీట్లను గెలుచుకుంది పోటీ చేసి. ఈ లిస్టు చూస్తే మీకు ఏమర్థమవుతోంది? మహారాష్ట్రలో bjp ఎప్పుడూ తగ్గలేదనే కదా. లిటరల్లీ గ్రాఫ్ను పెంచుకుంటూనే వచ్చింది. దీని అర్థం ఏమిటి అంటే ఇరవై నాలుగు ఏళ్ల లిస్టు మొత్తంలో ఇంత సుదీర్ఘకాలంలో కూడా bjp తన ఓటర్లని పోగొట్టుకోలేదు, తన ఓట్ పర్సెంటేజీని పోగొట్టుకోలేదు. పోగొట్టుకోలేదు అంటే అర్థం తన ప్రజలకు bjp సంతృప్తికరమైన పాలనను ఇచ్చింది అని అర్థం. మధ్యప్రదేశ్, గుజరాత్, బీహార్, యూపీల్లో bjp ఎక్కడైతే అధికారంలోకి వస్తుందో అక్కడ మూడు నాలుగు సార్లు వరుసగా మళ్ళీ మళ్ళీ తనే అధికారంలోకి వస్తూ ఉంటుంది. ఊరకే స్కాములు, కరప్షన్స్, క్రైమ్స్తో పాలన సాగించేటట్టయితే ఇలా వరుస పెట్టి bjp గెలవదు కదా. ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళా? మరీ అంత తెలివి తక్కువవారా? ఎవరు ఎలా రూల్ చేస్తున్నారో తెలుసుకోలేరా? తెలుసుకుంటారు, ఓటుతో ఆన్సర్ ఇస్తారు. అందుకే bjp వరుసగా గెలుస్తూ ఉంటుంది. నియమ నిబద్ధతతో కూడిన పాలనను ఇస్తుంది కనుక అలా వరుస పెట్టి గెలుస్తూ ఉంటుంది. ఇదే సీక్రెట్. మహారాష్ట్రలో కూడా bjp వరుసగా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంటూ వస్తోంది. బట్ నూట నలభై ఐదు సీట్ల మెజారిటీ మార్క్ని మాత్రం అందుకోలేకపోతోంది. దీనికి ప్రధాన కారణం ప్రాంతీయ శక్తులు. ప్రాంతీయ శక్తులు అన్నప్పుడు మహారాష్ట్రకు సంబంధించి ప్రధానమైనవి శివసేన, ఎన్సీపీలు. ఇంకా చిన్నా చితక చాలా ఉంటాయి అనుకోండి, వాటి ఇంపాక్ట్ పెద్దగా ఉండదు. bjp మూడుసార్లు పార్లమెంటును గెలుచుకుంది. ఇది సాధారణ విషయం కాదు. కానీ bjp కి ఎక్కడ దెబ్బ పడుతోంది అంటే ప్రాంతీయ పార్టీలు ఎక్కడైతే బలంగా ఉన్నాయో ఆ రాష్ట్రాలలోనే పడుతోంది. మహారాష్ట్రలో కూడా బాల్ థాకరే గారి శివసేన, శరద్ పవార్ గారి ఎన్సీపీలు అక్కడ చాలా బలమైన క్యాడర్ని కలిగి ఉంటాయి. bjp హిందుత్వ అంటుంది, శివసేన అయితే కట్టర్ హిందుత్వ పార్టీని అంటుంది. కాబట్టి bjp శివసేన పొత్తుతో మహారాష్ట్రలో చాలా కాలం కంటిన్యూ అయింది. రెండు వేల పద్నాలుగులో ఈ పొత్తుతో bjp కి చెందిన దేవేంద్ర ఫడ్నవీస్ సీఎంగా రూల్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వీరికే సీఎం పదవి దక్కింది. కానీ ఈసారి తనకు సీఎం సీటు కావాలని ఉద్ధవ్ థాకరే పేచీ పెట్టాడు. ఈయన శివసేన ఫౌండర్ మహాన్ బాల్ థాకరే గారి కుమారుడు. bjp ఇతడిని సీఎంని చేయడానికి అంగీకరించలేదు. దాంతో bjp నుండి విడిపోయి శరద్ పవార్ ఎన్సీపీతో పొత్తు కలిసి రెండు ఏళ్లు సీఎంగా చేశాడు ఉద్ధవ్ థాకరే. తర్వాత శివసేన నుండి ఏక్నాథ్ shinde అనే ఆయన బయటకు వచ్చి bjp మద్దతుతో సీఎం అయ్యాడు. దాంతో ఉద్ధవ్ సీఎం పదవి మధ్యలోనే ఊడింది. ఇదంతా మీకు అందరికీ తెలిసిందే అనుకోండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు elections లో bjp ని ప్లస్ దాని కూటమిని ఓడించడానికి ఉద్ధవ్ థాకరే శివసేన చేసిన క్యాంపెయిన్లో మొట్టమొదటి స్లోగన్ ఏమిటి అంటే, bjp మా పార్టీని చీల్చింది, bjp కి గాని ఏక్నాథ్ shinde కి గాని ఎలాంటి ఎథిక్స్ లేవు, ఇలాంటి నమ్మక ద్రోహులకు ఓటు ఎలా వేస్తారు అన్నది స్లోగన్. ఇది వీరి అతి ప్రధానమైన ప్రచారాస్త్రం కూడా. ఇక్కడ విషయం ఏమిటంటే, బాల్ థాకర్ గారు శివసేనను ఒక హిందుత్వ పార్టీగా నిర్మించారు. తను ఉన్నంతకాలం శివసేన కట్టర్ హిందూ పార్టీగానే నడిపించారు. కానీ ఆయన చనిపోగానే ఆయన కుమారుడు ఉద్ధవ్ థాకరే తనకు సీఎం పదవి కావాలి అన్న విపరీతమైన దురాశతో అంతవరకు తాము ఎవరికి వ్యతిరేకంగా పోరాడారో ఆ శక్తులతో శరద్ పవార్ ఎన్సీపీ కాంగ్రెస్లతో జతకట్టారు. హిందుత్వను వదిలేశారు. ప్రజలు కళ్ళు చెవులు నోరు మూసుకుని ఉన్న కోతుల లేక ఏమాత్రం తెలివిలేని గొర్రెల, మేము హిందుత్వం కోసం మీ వెంట ఉన్నాం, మీరు హిందుత్వను వదిలివేశారు, మేము ఎక్కడ హిందుత్వం ఉంటుందో మరి అక్కడికి వెళతాం అంటారు కదా. అదిగో ఈ elections లో మహారాష్ట్ర ఓటర్స్ ఇలాగే అన్నారు అని ఈ రిజల్ట్ యొక్క అర్థం. హిందుత్వనే వదిలిన ఉద్ధవ్ థాకరే ఎవరికి ప్రతినిధి అని ప్రజలు ఆయనకు ఓటు వేయాలి? కానీ ఏక్నాథ్ shinde వర్గం ఏమంటుంది అంటే, హిందుత్వం కోసం మేము శివసేనతో ఉన్నాం, ఆ హిందుత్వం శివసేనలో ఇప్పుడు లేదు కనుక ముస్లిం కమ్యూనిటీ కోసం పాకులాడే congress అండ్ ఎన్సీపీలతో కలిసిపోయింది కనుక మేమెందుకు మీతో కలిసి ఉండాలి, జాతీయవాద హిందుత్వ పార్టీ అయిన బీజేపీతో ఉండటం మంచిది కదా అంటారు. ఇక్కడ ఎవరిది రైట్ అనుకుంటారు ప్రజలు? హిందుత్వ కోసం శివసేనకు జైకొట్టిన ప్రజలు హిందుత్వను విడిచిపెట్టిన ఉద్ధవ్ థాక్రే శివసేనను ఈడ్చిపెట్టి తన్నారు. ప్రజలు గొర్రెలు కాదు మందనంతా తోలుకెళ్లడానికి. వారి చేతికి ఓటు వచ్చినప్పుడు వారు చెప్తారు తాము గొర్రెలం కాదు, రిటాలియేషన్ కోసం వెయిట్ చేసే బెబ్బులులము అని. ఇక శివసేన ఎలక్షన్స్లో ఇచ్చిన హామీలు తొక్కు తోలు పెద్దగా ప్రజలకు ఎక్కినాయా అంటే ఎక్కలేదని ఈ రిజల్ట్స్ను చూస్తే నాకైతే అనిపిస్తోంది. ఇది శివసేనకు సంబంధించిన లెక్క. తర్వాత శరద్ పవార్ ఎన్సీపీ. శరద్ పవార్ మేనల్లుడు ajit pawar. ఈయన తనకు సొంతంగా రాజకీయ గుర్తింపు కావాలి అనుకున్నాడు. శరద్ పవార్కి ఎనభై మూడు ఏళ్ళు, ఇంకా తనే రాజకీయాల్లో ఆయన చక్రం తిప్పాలి అనుకుంటున్నాడు. శరద్ పవార్ కొడుకు పరంజయ్ పవార్, ఈయన రాజకీయాల్లోకి రావడం లేదు కనుక శరద్ పవార్ తర్వాత తనకే అధికారం అని ajit pawar ఇంతకాలంగా వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ అజిత్ పవార్కి కూడా అరవై నాలుగు ఏళ్లు వచ్చాయి. మరి శరద్ పవార్ ఏమో తానే ఇంకా కీ రోల్ ప్లే చేస్తున్నాడు. సో ajit pawar తనకంటూ ఒక గుర్తింపు సాధించాలి అనుకుని ఎన్సీపీ నుండి చీలిపోయాడు. సరే, ఈ చర్చలోకి వెళితే చాలా కారణాలు ఉంటాయనుకోండి. ఎన్ని కారణాలు ఉన్నా ఎవరైనా ఎందుకు బయటకు వస్తారు? తమకు ప్రత్యేక గుర్తింపు కావాలి అని వస్తారు. అలా వచ్చిన ajit pawar bjp కూటమిలోకి చేరిపోయాడు. ఫైనల్గా ఇప్పుడు ఎన్సీపీ ఏమంటుంది? మా పార్టీలోని అజిత్ పవార్ని bjp చీల్చింది, బీజేపీకి నీతి నియమాలు ఏమీ లేవు అని అంటుంది. సరే, అలాగే అనుకుందాం. అరవై నాలుగు ఏళ్ల అజిత్ పవార్ని చీల్చారనే అనుకుందాం. ఈ ఇష్యూ ప్రజలను ఎంతవరకు ఇంపాక్ట్ చేస్తుంది? అజిత్ పవార్ని చీల్చిన కారణంగా ప్రజలు వెంటనే దిగ్భ్రమ చెంది శరద్ పవార్ ఎన్సీపీకి ఓటు వేస్తారా? బీజేపీకి జల్ల కొడతారా? అంత బలమైన కారణమేనా ఇది? ఈ కారణాన్నే ఎన్సీపీ బలంగా ముందేసుకుని క్యాంపెయిన్ చేసింది. ఇలా పార్టీలు చీలిపోవడం, వేరొక పార్టీతో కలిసిపోవడం ప్రజలకు ఏమైనా కొత్త? ఇందిరాగాంధీ గారి కాలం నుండి ప్రజలు చూసి చూసి ఇలాంటి వాటికి ఎలాంటి స్పందన లేకుండా తయారయ్యారు. పైగా తమ కూటమి మహావికాస్ అఘాడి కూటమి ఎలా తయారయ్యింది? రకరకాల పార్టీల నుండి వచ్చిన వారితోనే కదా. congress ఎన్ని పార్టీలను చీల్చలేదు, ఎన్నింటిని కలుపుకోలేదు? మొన్నటి జనరల్ ఎలక్షన్స్లోనైతే ఇరవై ఐదు కంటే ఎక్కువ పార్టీలను కలుపుకొని కష్టపడలేదా? ఇవన్నీ చూసిన ప్రజలు ఈ చీలికకు స్పందిస్తారా? అసలు ఈ పాయింట్ని ప్రజలు లెక్కలోకే తీసుకోలేదు అన్నది ఎన్సీపీ కథ. తర్వాత ఈ కూటమిలోని ప్రధాన పార్టీ నేషనల్ పార్టీ congress. అసలు మహారాష్ట్రలో congress తరపున పాపులర్ ఫేస్ ఏమిటి ఎవరికైనా తెలుసా? సరే, congress తరఫున పృథ్వీరాజ్ చౌహాన్, నానా పటోల్లు కాస్త ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారనుకోండి. వీరి తర్వాత నిరుద్యోగులకు నాలుగు వేలు, ప్రతి మహిళకు మూడు వేలు, రైతులందరికీ మూడు లక్షల రుణ మాఫీ, అదనంగా యాభై వేలు ఫ్రీ, ప్రతి ఇంటికి ఇరవై ఐదు లక్షల ఇన్సూరెన్స్ ఫ్రీ, గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్స్ ఫ్రీ, కులగణన చేసిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సీలింగ్ రద్దు, ఇలా రెండు వందల కంటే ఎక్కువ ఫ్రీస్ ప్రకటించింది congress. ఇవి పోను bjp రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, రద్దు చేసి మహానుభావుడు అంబేద్కర్ని ఆయన ఆశయాల్ని కాలరాస్తుంది అంటూ bjp అండ్ ఆర్ఎస్ఎస్ల పైన విమర్శలను గుప్పించింది. congress ఇలాంటి వాటిని మహారాష్ట్రలో తమ గెలుపు అస్త్రాలుగా భావించింది. కానీ ప్రజలు ఏమైనా పిచ్చోల్లా? సోషల్ మీడియా ద్వారా దేశంలో ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలిసిపోతోంది. ఎనభై ఏళ్ల ముసలమ్మకు కూడా దేశంలో ఏం జరుగుతుందో తెలుస్తోంది. కాబట్టి congress ఎక్కడ elections ఉన్నా ఇలాగే మొత్తం ఉచితాలను ప్రకటిస్తోందని, అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని తీర్చలేకపోతోంది అని ప్రజలు తెలుసుకోరా? congress మహారాష్ట్రలో ప్రకటించిన మేనిఫెస్టోలోని హామీలు తీర్చగలిగేవేనా? కాదు అని ప్రజలకు తెలుసు. అందుకే ఆల్రెడీ నియర్లీ రెండు కోట్ల మంది మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తున్న bjp mahayuti కూటమినే నమ్మారు. congress అంటే ఉచిత కానుకలను పంచడం, bjp ని విమర్శించడం, ఈ రెండే ప్రజలకు కనబడుతున్నాయి. అంతేగాని రాష్ట్రానికి సంబంధించిన జీడిపిని కానీ, రోడ్స్ని కానీ, వాటర్ విషయంగా కానీ, హెల్త్ విషయంగా కానీ, మొదలైన ఏ వ్యవస్థలకు సంబంధించిన కానీ వాటిని బలోపేతం చేయగల విజన్ ఉన్నట్టుగా కనబడదు. చివరికి ఎలాగైందంటే congress కూటమి అంటే తీర్చలేని హామీలను ఇచ్చే పార్టీ అన్నట్టుగా మారిపోయింది. ఎందుకు మహారాష్ట్ర elections లో mva కూటమి ఘోరంగా ఫ్లాప్ అయింది అంటే వారి వద్ద bjp ని ఎదుర్కొనే విజన్ కానీ ఎదుర్కొనే వ్యవస్థ కానీ లేకపోవడమే. ఇక bjp ని గెలిపించడానికి జాతీయ స్థాయిలో చూసినప్పుడు పీఎం మోడీ గారు కనబడతారు. ఆయన మూడోసారి ప్రధానిగా అద్భుతంగా రూల్ చేస్తున్నారు. ఈ మొత్తం కాలంలో దేశం ఆర్థిక వ్యవస్థ, రోడ్స్, శాంతి భద్రతలు, బార్డర్ ఇష్యూస్ ఇలా ఎన్నో అద్భుతంగా మెరుగయ్యాయి. మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని తన ప్రతి ప్రసంగంలోనూ దేశం దేశం అంటూ దేశం కోసం, భారతదేశ జాతీయత కోసం, హిందుత్వం కోసం మాట్లాడతారు. ఇక congress జాతీయ స్థాయిలో చూసినప్పుడు రాహుల్ గాంధీ గారు కనబడతారు. రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడతారు? ఈయన ఏం మాట్లాడతారు అంటే మాటికి ముందు అదానీ, అంబానీ, మోడీ అంటూ మాట్లాడతారు. మోదానీ అంటారు. మోడీ గారిని, అంబానీని, అదానీలను ముగ్గురిని కలిపి కరప్టెడ్ వ్యక్తులుగా చూపడానికి ప్రయత్నిస్తారు. మోడీ గారు ఒక బ్రహ్మచారి. ఆయన జీవితం తెరిచిన పుస్తకం. ఆయనకు ఎలాంటి భవబంధాలు లేవు, ఎవరికీ ఏమి ఒరగబెట్టింది లేదు, ఏ స్కాము, ఏ కరప్షను లేదు ఇప్పటి వరకు. ఇలా అని శత్రువు కూడా నమ్ముతాడు. ఇలాంటి ఒక ప్రధానిని అదానీ అంబానీలతో పోల్చడం వెకిలితనంగాను అసహ్యంగాను ప్రజలకు కనబడుతుంది.
congress హయాంలో వందల కొద్ది స్కాములు జరిగాయి. లిస్టు తీస్తే వంద పేజీల బుక్కు నిండుతుంది. అలాంటి congress లీడర్ మోడీ గారి లాంటి ఒక్క ఫిర్యాదు లేని వ్యక్తిపైన అదానీ, అంబానీ, మోడీ అంటూ మాట్లాడటం వల్ల మోడీ గారికి కాదు అన్నవారికే నష్టం జరుగుతుంది. అలా చెప్పగానే ప్రజలు మేమేమైనా పిచ్చి వాళ్ళమా, మేము అంత చీపుగా నమ్మడానికి వెర్రి వాళ్ళమా, మోడీ గారిని ఇరవై ఐదు ఏళ్లుగా అత్యున్నత స్థానంలో చూస్తున్నాం కదా, నువ్వు చెప్పినట్టు ఆయనలో ఏమీ కనబడలేదు కదా అనుకోరా? మోడీ గారికి స్కాములు అంటగట్టి రాహుల్ గారు ఎలాంటి ప్రయోజనం పొందగలరు? మోడీ గారు కరప్ట్ మనిషి అని నిరూపించిన వెంటనే అతని స్థానంలో రాహుల్ని కూర్చోబెట్టగలరా? ఆ స్థాయి రాహుల్కి ఉందా? అంబానీ, అదానీ, మోడీ అనడం తప్ప రాహుల్ గారి వద్ద ఇంకేమైనా దేశం కోసం విజన్ ఉందా? ప్రజలు మరీ అంత గొర్రెలా? రాహుల్ అలా చెప్పగానే తల ఊపి ఆయన వెంట నడవడానికి? ఇన్ని పరాజయాల తర్వాత కూడా ఈ నిజం ఆయన తెలుసుకోలేకపోవడమే ఆయన పరాజయానికి అసలైన కారణం. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుని మీ congress స్టేట్స్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తెచ్చి అప్పుడు bjpని మోడీ గారిని విమర్శిస్తే ప్రజలు తప్పక పాజిటివ్గా తీసుకుంటారు, లేదంటే చీత్కరించుకుంటారు. అంతటి మహానాయకుడిని అనేంత ఏముంది నీ వద్ద అని. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రాహుల్ గారు ఫిరోజ్ ఖాన్ మనవడిని అన్న ఫీలింగ్ ఏమైనా ఉందేమో లోపల. హిందువులపైన దాడులు జరిగితే ఎంత మాత్రం స్పందించరు, ముస్లిమ్స్ పైన జరిగితే మాత్రం స్పందిస్తారు. ముస్లిమ్స్ని ఆ విధంగా పోలరైజ్ చేస్తారు. ముస్లిం నాయకులైతే బహిరంగంగా bjpకి mahayuti కి ఓటు వేయవద్దని, ఏఐఎంఐఎంకి గాని congress కి గాని వేయమని తమ కమ్యూనిటీకి పిలుపిచ్చారు. ఇలా ముస్లిం ఓట్స్ పోలరైజ్ అవ్వడం కూడా bjpకి చాలా లాభిస్తోంది. ముస్లిమ్స్ ఇలా బహిరంగంగా పిలుపివ్వడం వల్ల హిందువులు పోలరైజ్ అవుతారు కదా. మరి భారత్లో హిందువులు తొంభై కోట్ల మంది ఉంటారు. వీరంతా పోలరైజ్ అయితే ఎలా ఉంటుంది? ఇలా పోలరైజ్ చేసే బాధ్యతని రాహుల్ గారు ముస్లిం పెద్దలే తీసుకున్నారని ఈ విధంగా అర్థమవుతుంది. మహారాష్ట్ర elections లో మనకు అర్థమైనట్టుగా అనుకోవచ్చు. తొంభై శాతం హిందువులు, పదిహేను శాతం ముస్లింలు పోలరైజ్ అయితే ఇలా ఉంటుంది మహారాష్ట్ర elections లాగా. మీరు రాహుల్ గారిని చూడండి, ఆయన మాటలు చర్యలు ఇలా ఉంటాయి. హిందువులందరినీ పాపం తనకు తెలియకుండానే రాహుల్ గారే పోలరైజ్ చేసి bjpకి అప్పగిస్తున్నారు. ఇది జాతీయ స్థాయి congress నాయకుడి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల మధ్య congress కూటమి మహావికాస్ అఘాడి గెలవాలి అని కలలుగంటే అవి కేవలం కలలు మాత్రమే అవుతాయి. bjp లాంటి, మోడీ లాంటి, ఆర్ఎస్ఎస్ లాంటి వారితో పెట్టుకోవాలంటే వారిని అడ్డదిడ్డంగా విమర్శించడం, ఫ్రీల పేరుతో బిస్కెట్స్ని విసరడంతో లాభం ఉండదు. చాలా పెద్ద విజన్ ఉండాలి. ఆ విజన్లో రియాలిటీ ఉండాలి. లేదంటే ప్రజలు ఎవరెవరికి ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయో కనిపెడతారు. ప్రజలు గొర్రెల్లాగే కనబడతారు, కానీ గొర్రెలు కాదు. వారు ఎవరినైనా శిఖరం పైకి ఎక్కిస్తారు, ఎవరినైనా అగాధంలోకి తోసేస్తారు. ఇలా మహారాష్ట్రలో congress కూటమి మహావికాస్ అఘాడీని అగాధంలోకి తోసేశారు. bjp mahayuti కి పట్టం కట్టారు. ఇకనైనా ఫ్రీ ఫ్రీ అని, అదానీ అంబానీ మోడీ అని చిల్లర మాటలు పక్కన పెట్టి రాష్ట్రం కోసం, దేశం కోసం కలలుగనడం ప్రారంభిస్తే భవిష్యత్తులోనైనా అవకాశం ఉంటుంది. లేదంటే భవిష్యత్తు కూడా కన్నుచూపు మేర అంతా చీకటే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.